T twenty world cup రెండు వేల ఇరవై ఆరులో భారత్ జట్టు ప్రెడిక్టెడ్ ప్లేయింగ్ ఎలెవన్ గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు ఫిబ్రవరి ఏడు శనివారం రాత్రి ఏడు గంటలకు ముంబైలోని వాంఖడే స్టేడియంలో భారత్ తన తొలి మ్యాచ్ను అమెరికాతో ఆడనుంది. ఇది డిఫెండింగ్ ఛాంపియన్స్ భారత్కు టైటిల్ రక్షణ ప్రయాణంలో మొదటి అడుగు. ఈ మ్యాచ్కు సంబంధించి భారత్ జట్టు ప్లేయింగ్ ఎలెవన్పై అభిమానుల్లో చాలా ఆసక్తి నెలకొంది. ఇటీవల ఫామ్, రీసెంట్ సిరీస్ ప్రదర్శనల ఆధారంగా సెలెక్టర్లు బలమైన కాంబినేషన్ను సిద్ధం చేశారు. ఓపెనర్ల విషయానికి వస్తే అభిషేక్ శర్మ ఒకటి. అతడి ఫామ్ బాగుంది, అదే కొనసాగాలని మేనేజ్మెంట్ కోరుకుంటుంది. రెండో ఓపెనర్గా సంజు శాంసన్కు మరో అవకాశం ఇస్తున్నట్లు కొన్ని సోర్సెస్ చెప్తున్నాయి. కానీ ఇటీవల న్యూజిలాండ్ సిరీస్లో అతడి ప్రదర్శన దారుణంగా ఉంది. ఇది అతడికి చివరి అవకాశంగా చెబుతున్నారు. అమెరికాపై ఆడకపోతే ప్లేయింగ్ ఎలెవన్లో చోటు కోల్పోయే అవకాశం ఉంది. కానీ చాలా ప్రెడిక్షన్స్ ప్రకారం ఇషాన్ కిషన్ ఓపెనర్గా బరిలోకి దిగుతాడు. అతడు న్యూజిలాండ్ సిరీస్లో చెలరేగాడు. మూడో స్థానంలో ఇషాన్ కిషన్ లేదా తిలక్ వర్మ ఆడవచ్చు. కానీ చిన్న టీం అయినందున తిలక్ను రిస్క్ తీసుకోకుండా ఉంచవచ్చు. నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా ఉంటూ మిడిల్ ఆర్డర్ను లీడ్ చేస్తాడు. ఆల్రౌండర్లో హార్దిక్ పాండ్యా కీలకం. అతడు బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ కాంట్రిబ్యూషన్ చేస్తాడు. శివం దూబే కూడా ఆల్రౌండర్గా ఉంటూ మిడిల్ ఆర్డర్లో బలం ఇస్తాడు. అవసరమైతే బౌలింగ్ కూడా చేస్తాడు. ఫినిషర్గా రింకు సింగ్ ఉంటాడు. అతడి ఫినిషింగ్ స్కిల్స్ ప్రపంచ స్థాయిలో ఉన్నాయి. బౌలింగ్ విభాగంలో సమతుల్యత ఉంది. స్పిన్లో అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి ఆడతారు. అక్షర్ బ్యాటింగ్ సామర్థ్యం కలిగి ఉన్నాడు, అది ప్లస్ పాయింట్. కుల్దీప్ యాదవ్ బెంచ్కే పరిమితం కావచ్చు. పేస్ దళంలో జస్ప్రీత్ బుమ్రా లీడ్ చేస్తాడు. అతడికి అర్ష్దీప్ సింగ్ సపోర్ట్ ఇస్తాడు. హార్దిక్ మూడో పేసర్గా ఉంటాడు. మొత్తంగా చూస్తే భారత్ బ్యాటింగ్ డెప్త్, బౌలింగ్ వెరైటీతో బలంగా కనిపిస్తుంది. ఈ మ్యాచ్లోనే మంచి ఆరంభం చేసి టోర్నీలో దూసుకెళ్లాలని టీం లక్ష్యం. టీమిండియా ప్లేయింగ్ లెవెన్ అంచనా: అభిషేక్ శర్మ, సంజు శాంసన్, ఇషాన్ కిషన్ లేదా తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, శివం దూబే, రింకు సింగ్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్. చాలా మంది ఎక్స్పర్ట్స్ ప్రకారం ఇషాన్ కిషన్ ఓపెనర్గా, తిలక్ మిడిల్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సంజు ఫామ్ బాగాలేకపోతే మార్పులు రావచ్చు. ఈ మ్యాచ్ ఎలా జరుగుతుందో చూద్దాం. భారత్ గెలిచి బాగా స్టార్ట్ చేయాలి.